దృశ్యాన్ని నేను చూడలేకున్నాను. ఇదేంటో నాకు తెలియడం లేదు. ఇంట్లో ఏంటి చాలా అసహ్యమైన సువాసన వస్తున్న, సువాసన కాదు గబ్బు వాసన వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఇదిగో ఇది వేసుకో, అది తీసి ఇది వేసుకో.
ఈ టైంలో నువ్వు ఇలాంటి ఘనకార్యం చేస్తున్నావని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడే నేను స్నానం చేశాను 2 రోజుల తరువాత.
చీ, సిగ్గుండాలి చేస్తాను.
ఎస్, ఎందుకు అంటే నాకు
నువ్వు వారానికి ఒకసారి చేస్తాను, అందరికీ తెలుసు.
వేసుకోవడానికి బట్టలు లేవు, అందుకే ఈరోజు చేశాను.
దొంగ మొక్కడు ఏమి తెచ్చుకోడు, ఎదవేక్షణ చేస్తూ ఉంటాడు అలాగా.
బట్టలు లేవు, పేదోళ్ళ ఇంట్లో పుట్టాను కదా, అందుకే బట్టలు లేవు.
అందుకే ₹1,00,000 బండి, ₹1,00,000 సెల్లో తీసుకున్నావు.
నేను మీ అక్కినేని నాగార్జునని మాట్లాడుతున్నాను.
పేదోళ్ళు ఇంట్లో పుట్టిన వాళ్ళు. అలాగే నీ మొఖానికి ఏమి రాలేదు కానీ యాక్షన్ చేయకు.
ఇది చూడండి ఎంత విచిత్రమో. అసలు ఇంత విచిత్రాన్ని మీ లైఫ్లో మీరు ఎక్కడైనా చూసినారా?
రామ్మా,
అబ్బా కొట్టిందిరా నాయన, చెయ్యి గట్టిగానే ఉంది కనకమ్మ.
రా రా గుమ్మని, నాటకం చేయకు.
ఇంకా ముసలమ్మ అవ్వాలా, నువ్వు గట్టిగానే ఉన్నావు.
నువ్వు నీ విన్నాలు బట్టి దెబ్బ తినలేదా నువ్వు?
ఎక్కడా? ఈ విచిత్రాన్ని నేను చూడలేకున్నాను. అసలు ఈ వంకాయని ఇలా గ్యాస్ మీద కాల్చడం ఏంటో నాకు అసలు ఏం తెలియడం లేదు. దీనిని ఎందుకు ఇలా కాలుస్తారో కూడా నాకు తెలీదు. మీకు తెలిసినట్లయితే కింద ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అది నేను కూడా తెలుసుకుంటాను.
నేను వెళ్తున్నాను సాయితో.
అసలు ఇది ఎలా జరిగింది, ఇది ఎలా, అసలు ఎందుకు ఇలా కాలుస్తున్నావు? నాకు పచ్చి పులుసు, పచ్చి పులుసుకి వంకాయ ఇలా కోస్తారా, కాలుస్తారా?
పచ్చి పులుసు కాలుతారు. చింతపండు నానబెట్టి పుసికి, అది పిసికి ఎండుమిర్చి నానబెడతారు. చెప్పండి,
కొత్త కొత్త విచిత్రాలు చూస్తున్నాను నేను.
హలో చెప్పండి. సరేలే.
ఓ my God, ఇది ఎలా జరిగింది అసలు? ఎటు నుంచి ఎటు కాలు వచ్చింది, ఎటు నుంచి ఎటు పోయింది? ఓ మిత్రమా వెళ్ళిపోయావా?
మార్చు నాటకం చెప్పండి, నాటకం నువ్వు ఎదవేషం లేకు.
వెళ్ళిపోయాడు మిత్రమా, వెళ్ళిపోయాడు. ఈరోజేంటో వర్షపు గాలి వస్తుంది. ఈ వర్షానికేనేమో జలుబులు చేస్తున్నాయి అందరికీ. బెంగళూరులో వరదలు వస్తున్నాయి విన్నాను, అది నిజమేనా?
సాహిత్యం యాక్షన్ చేయకు సాహిత్యం, చిరాకు వచ్చేస్తుంది నాకు.
వెళ్తున్నాను నేను. ఈ విచిత్రాన్ని చూసి ఇక్కడే ఆగిపోయాను. నా అడుగు ముందుకు వెళ్లాల్సిన అడుగు ఇక్కడే ఆగిపోయినది, ఎందుకో తెలియడం లేదు. అది కాక ఈ మధ్య కాలంలో మీరు ముఖానికి ఏదో మేకప్ వేస్తున్నారు,
ఇదేంటి ఎంటుకలు? ఎంటుకలు ఏంటి?
అది చూడ చక్కగా ఉన్నది.
వెళ్ళు తుడుసురా, వెళ్ళి వెళ్ళు కడిగి ఇక్కడ పెట్టుకుని పట్టుకెళ్ళి.
ఏంటది? ఇన్ని పనులు నాకే చెప్తారా మీరు?
నీకు రేపు నుంచి అర్థం కూడా ఏమని ఇంకా.
మరి ఇంతలా ఆడుకోకూడదు ఒక మగపిల్లోడిని. అదే మీ కడుపులో పుట్టి ఉంటే మీరు ఇలా చేసేవాడ్డా?
ఎల్లు ఎల్లు
మీ కడుపున పుట్టలేదనే కదా నన్ను ఏడిపిస్తున్నారు మీరు. నేను వెళ్ళొస్తాను. శరణమా.
ముడ్డి, ఈ ముడ్డి నల్లగా ఉండును. ఎల్లు.
ఇది కూడా నల్లగా అయ్యాను.
ఓ my God, ఏమిటి ఈ విచిత్రము? చిన్న సన్నివేశానికి నవ్వొచ్చు, నవ్వొచ్చనే. ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ఇలా నవ్వితే ఎలా చెప్పండి? మీ పొట్టలో పేగులు గుంజుకునేను, మీకు ఆయాసం వచ్చాను. కత్తి చూయించకూడదని మీకు తెలీదా? పెద్దవారై ఉండి మీరు ఇలాంటి పనులు చేయకూడదు. చిన్న పిల్లలకి మీరు చెప్పాలి.
నీరసం వచ్చేస్తుందమ్మా.
వెళ్తున్నాను, మీరు తొందరగా కాల్చండి, వెళ్ళిపోదాం. నాదేం లేట్ లేదు, నేను రోడ్డు మీద వెళ్తూ కూడా వీడియో తీసుకోగలను. మీదే లేటు. రండి వెళ్ళిపోదాం. సంకలో కండక్టర్ లాగా బ్యాగ్ పట్టుకుని ఉన్నారు, డబ్బుల బ్యాగు. ఇదేమి విచిత్రం, ఈ చీర ఎచ్చట నుంచి వచ్చినది?
ఇక్కడ ఏమీ లేదు.
ఏందది కాలుకి తగిలితే?
నాకు కోపం వచ్చేస్తుంది. వెళ్ళు. ఎదవ యాక్షన్ చేస్తావు, నాగేశ్వర యాక్షన్ చేస్తావు, ఒడ్లో యాక్షన్.
వెళ్తున్నా.
వెళ్ళు, నాటకం చేస్తాను. మళ్ళీ మళ్ళీ కొట్టనా?
ఆ ప్లేట్ అక్కడ పెడతా.
యాక్షన్ చేస్తున్నాడు.
మీరు కొట్టిన ప్లేటు సొట్టపోయిచున్నది. లేదులేండి, పోలేదు.
ఒక కన్ను పడిపోయింది అదిగో.
ఎక్కడ పడినది? మీరు భలేగా యాక్టింగ్ చేస్తున్నారే, మీ యాక్టింగ్కి నేను మీకు నంది అవార్డు ఇస్తాను నేను.
అదిగో చూడు, చూడు, ఇక్కడ ఇక్కడ ఇట్లా చూడు కన్ను.
ఓ పగిలిపోద్ది. అక్కడ పెట్టే, అది పోతా.
వెళ్ళు వెళ్ళిపో వెళ్ళు.
కాలుకేసి కొట్టకు, కింద కొట్టుకో.
నాటకం చేస్తున్నాడు, ఓవర్ యాక్షన్ నువ్వు.
ఇదిగోండి మీ అద్దం నేను తుడి చేశాను, తీసేసుకోండి.
ఇలారా ఇలారా, ఇదేంటిది ఎంటుకు? ఏ ఎలా కోలం పోతున్నావు? ఎన్ని చిన్న చిన్న కడుగు కడుగు.
ఇలాంటి వెంట్రుకలు పొట్టలో పోయినప్పుడు నేరేడు పండ్లు తినండి, ఆ వెంట్రుకలు వెనక నుంచి వెళ్ళిపోతాయి.
అందుకే వెళ్ళి వెళ్ళి కడుగురా.
ఎక్కడెక్కడ ఇది కడిగే పని లేదు, ఊదినా పోతాయి.
అరే తెలియక నీకు అర్థం వెనకెళ్ళి వెళ్ళాక ముడ్డు వెళ్ళాక అక్కడ రిటర్న్ చూసుకో, వెళ్ళిందా లోపలికి వెళ్ళిందా లేదా అని.
ఇలాంటి
లీక్ ఉన్నాక అద్దంలో చూసుకో.
మాటలు నాకు నేర్పించకండి మీరు. కళ్ళజోడు పెట్టుకున్నారా? పెట్టుకున్నారులే. ఇదేంటో నల్లగా మారిపోయింది ఈ సూక్ష్మజీవి. దీని పుట్టుకనేమో తెల్లగా పుట్టింది, దీని బతుకేమో నల్లగా చేసేసిర్రు. అందుకే మానవుల చేతిలో పడకూడదు. ఏమిటి వంకాయ, నువ్వు నల్ల వంకాయ అయిపోయావు, తెల్లటి వంకాయ. వంకాయలు నల్లగా పుడతాయి కదా, ఎందుకు తెల్లగా పుట్టింది? ఓ my God, ఎందుకు నవ్వుతున్నారు? వంకాయ తెల్లగా పుట్టినందుకా?
అయ్ బాబు, అమ్మ నీరసం వచ్చేస్తుందమ్మా.
ఎవరికి చెప్పుకోలేని బాధ. దా నడు పోదాం.
నువ్వు షర్ట్ మార్చు.
నేను మార్చుకుంటా పోయేదారిలో.
అసలు నువ్వు మార్చు.
నేను మగ్గాడినే కదా, వెళ్ళే దారిలో నేను మార్చేసుకుంటా.
మగాడు షర్ట్ ఇప్పుకుంటే దాచుకుంటున్నావు ఎందుకు మరి అలాగా?
మెట్ల మీద నేను ఇడిచేసి షర్ట్ అక్కడ ఆరేసి ఈ షర్ట్ని నేను వేసుకొని వస్తాను.
బాబోయ్,
దయచేసి ఆ బ్యాగ్లో నా వాచ్ ఉన్నది ఇవ్వండి, వాచ్ పెట్టుకుంటాను. కొంచెం కొంచెం అందంగా కనిపిస్తాను బయట పబ్లిక్కి.
నేనేమివ్వను, నీకు అవసరం తీసుకుంటే మానే. నీ అందాల ముఖం ఎంత అందంగా ఉందో అందరికీ తెలుసు.
అందమైన కుర్రాన్ని పట్టుకొని మీరు ఇలా అనడం చాలా తప్పు. మహేష్ బాబు కంటే నేనే అందగాడినని చాలా ఫీల్ అయిపోతున్నాను.
జోళ్ళు ఇచ్చి కొట్టేస్తారు అక్కడ బయట సెంటర్లో.
జోళ్ళు అంటే ఏమంటారు? జోళ్ళు అంటే నాకు కూడా తెలీదు. మీ దగ్గరికి వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నాను ఈ మాటని. అంబులెన్స్కి ఫోన్ చేయమంటారా? అంబులెన్స్ని పిలిపిస్తాను ఇప్పుడు మిమ్మల్ని. ఈ మెట్ల మీద నుంచి కిందకి వేస్తే అంబులెన్స్లోకి వెళ్ళిపోతారు మీరు.
మీ అన్నీ మీ అమ్మతోటి, మీ అమ్మతో నేను చెప్పకపోతే అడుగు.
మా అమ్మతోటి మీరు చెప్తే మీ అద్దాలు పగిలిపోతాయని నేను ముందుగానే చెప్పాను కదా మీకు. మీరు మా అమ్మకి ఎలా చెప్పగలరు? నేను చెప్పనివ్వను కదా.
కానీ
మీరు మా అమ్మకి చెప్పినా నేను చెప్తాను మా అమ్మకి, అమ్మ తను అలానే జోక్ చేస్తూ ఉంటుంది, యూట్యూబ్ యాక్షన్ అది, దాన్ని నువ్వు పట్టించుకోవద్దు అని చెప్తాను.
అలాగే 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 కంగారు పడకు.
నువ్వు లేవు ఇంకా పోదాం.
మా పాప ఇలాగే ఇసిపించేసేదమ్మ. 16, 15 ఇసిపించేస్తే ఏది ఉంటుంది పెట్టి కొట్టేస్తే పారిపోయేది, దొరికేది కాదు. తలుపులు రెండు వేసేసింది.
అందుకే దేవుడు నన్ను ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు నవ్వించరా ఆవిడ్ని, ఏడుస్తున్నదిరా రోజు అని చెప్తే నేను మిమ్మల్ని సంతోష పెట్టడానికి ఈ చటకి వచ్చానే. ఏసయ్యా, నీ రెక్కుల చాట నీడలో నన్ను దాచిపెట్టుకో, ఈ గొర్రె బిడ్డని కొంచెం కాపాడయ్యా.
బ్యాగ్ ఏది ఇక్కడ చెప్తాను, నీ బ్యాగ్
ఈ గొర్రె బిడ్డకి భయం లేదయ్యా, కొంచెం భయం పెట్టు. అద్దద్దు,
ఏం మరి నన్ను ఎందుకు ఇసిపిందో ఇసిపితే అలా కట్టేస్తాను నేను.
దాంట్లో వాచ్ ఉంది, పగులితే నువ్వే 10,000 కట్టాలి.
నాకెందుకు, నాకేమవుతుంది?
అమెరికా ఆవిడ 10,000 ఇచ్చింది, 10,000 వాచ్.
అయ్యి బాబోయ్,
ఆ వాచ్ పగిలిపోతే నువ్వే దానికి కారణం. ఏచట ఏం మాట్లాడుతున్నావు గొర్రె బిడ్డ, లేవు పోదాం.
నీ ముడ్డి నల్లగా ఉండును చెప్పు. నీ ముడ్డి నల్లగా ఉండు అన్నాను. ఇంకా అధికంగా మాట్లాడేస్తాను మరి, ఎదర కూడా మాట్లాడతాను, జాగ్రత్తగా ఉండు, వెళ్ళిపో.
గొర్రె బిడ్డ, మీరు ఇలా మాట్లాడడం చాలా తప్పు. ఇలాంటివి నేను రికార్డ్ చేయాలని అస్సలు అనుకోవడం లేదు. మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. నేను వెళ్ళుచున్నాను, వంకాయని నల్లగా చేసేసినారు, నన్ను కూడా నల్లగా చేసేసినారే.
అలాగే నీ ముడ్డి కూడా నల్లగా ఉన్నది. అలాగే
వెళ్ళిపోతున్నాను. వంకాయ నువ్వేం బాధపడకమ్మా, నిన్ను కూర చేసుకుని వండేస్తాదంట కనకమ్మ. పొయ్యి వస్తాను. నేను రెడీ అయిపోయాను, నేను సిద్ధం. ఇంకా రాగలరా మీరు? రండి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయినది. మీరు తొందరగా రెడీ అయిపోతే మనం వెళ్ళిపోదాం గుడికి. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి వెళ్ళుచున్నాం మేము.
అలాగే అక్కడికి వెళ్దామా?
ఎక్కడికి వెళ్దాం?
రాజమండ్రి.
దాశరథి కరుణామయోనిధి ఏంటో వాచ్ కనిపించడం లేదే ఇందులో. 10,000 రూపాయల వాచ్ ఎందుకు కనిపించడం లేదు?
జాగ్రత్త, దానికి బాక్స్ ఇవ్వలేదు ఇచ్చారా? మరి బాక్స్ పెట్టేసుకో, ఊరికి పెట్టుకోకు.
బాక్స్ ఇచ్చినారు కానీ ఆ బాక్స్ని నేను ఎక్కడో మర్చిపోయాను.
బాక్స్ పెట్టుకోమ్మా, బాక్స్లో పెట్టుకుంటే బాగున్నావు.
రండి వెళ్దాం.
పెట్టుకో, సరిగ్గా చూసుకో,
వాచ్ లేదు, ఎక్కడ పెట్టానో గుర్తు లేదు నాకు. తర్వాత వెతుకుతాను, రండి మీరు, వెళ్ళిపోదాం మనం.
పెట్టుకో అమ్మ. బయటికి వెళ్ళినప్పుడు అందంగా ఉంటుంది.
ఎక్కడ పెట్టానో తెలియదు కదా.
తెచ్చావు అసలు?
తెచ్చాను. అదిగో అది అది ఇట్లా చేయుచున్నారు మీరు. ఇలా చేస్తే ఎలా చెప్పండి? ఇది చాలా చెప్పాను కదా.
ఇదేంటి? ఇదేంటిది
ఎచట ఉన్నది అది? స్పెడ్స్ అంటారు దాన్ని. స్పెడ్స్ ఏది ఒకసారి పెట్టుకోండి మీరు, చూద్దాం.
అసలు? నీ వచ్చి నేను నెలకటం ఏంటమ్మా?
మరి కనిపించలేదు కదా తల్లి గారు, మీరు వెతకక కనిపించలేదు.
లేదు, ఏమైంది
అది ఎక్కటో పడుకునేటప్పుడు పెట్టేశాను నేను. తర్వాత వెతుకుతాను,
తెలుసుంటే నాటకం ఆడుతున్నావు అనమాట. నడు
తర్వాత వెతుకుతాను. బట్టలు బయటికి తీసుకున్నప్పుడు లోపల పెట్టాలని తెలియదా మీకు?
తర్వాత తర్వాత లేట్ అయిపోతుంది, వద్దులే.
ఆ మాత్రం ఎలకలు కొరికేస్తే మాత్రం మీరే నా బట్టలు కొనిపించాలి. చూడండి, నేను చెప్తున్నాను.
ఓకే ఓకే, నేను కొంటాను,
పదండి, తాళం వేసేయండి ఇంటికి.
నేను వేస్తున్నాడు.
నా ఫోన్ తీసుకుంటున్నాను నేను.
బాబోయ్ చాలా కష్టం అమ్మ నీతోటి బలాయించడం. అమ్మాయి ఎంత వచ్చింది వాకోటి తీసేసుకుంటాను, పెంపుడు లేదు ఏమి లేదు.
4 రోజులేమో సాజిద్ ఉంటే చాలా సంతోషంగా ఉన్నది అని చెప్పినారు.
నడు నడు తగ్గుతున్నాడు,
ఇప్పుడు మీరు ఇలా చెప్పడం నాకు చాలా బాధాకరంగా ఉంది. లోపలుండిపోయి మీరు తలుపేసేసుకుంటున్నారు.
మార్చుకుంటాను.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటాను.